హాయ్ గాయ్స్, హాయ్ గాయ్స్, ఇప్పుడే నేను స్కూల్లో చింటూ వచ్చి వాటర్ మిలన్ తింటున్నాను. స్టేజ్ ఎలా ఉందో తిని చూపిస్తా. ఇప్పుడు మా మమ్మీ చేసింది. సూపర్ ఉంది రైస్.
ఏంటది?
మేము ఈరోజు నాకు ఒక ఏం బాధ్యత లేదు. అందుకే తను తనగా ఇంటి మా మమ్మీ వచ్చేసి నన్ను తీసుకొచ్చేసింది ఇంటికి. ఆడ గోతగా లేదు, ఎందుకంటే తొలిపేస్తున్నారు.
అమ్మ వెరైటీ చేసింది.
ఇది గోతగా ఉంది, దానికి ఇది మామూలుగా ఉందని.
నేను తిని నేను తిని చూపిస్తాను.
ఉండి చెట్టు తల్లి అదేదో చెప్తుంది. చెప్పువే.
ఏంది ఇందనేది పడిపోతుంది. బాగుంది.
బాగుంది.
బాగుంది, సూపర్ బాగుంది.
ఫ్రెండ్స్, ఇంకా వాటర్ వచ్చిందో తినబడి వేస్తున్నారు ఫ్రెండ్స్.
ఏం కాదులే, కింద మంచం మీద పడింది తీసుకొని తినొచ్చు. కింద పడితే తినకూడదు.
నీరు పడితే తినకూడదు, నీరు పడితే తినొచ్చు.
ఏం ఏం మాట్లాడవా?
Under ground, ground under, ground under, ground under, ground under.
యారనా? అదే అదేంటి?
పైన ఉండేదాన్ని అండర్ అంటారు, గ్రౌండ్ అంటారు.
వాటర్ వేసారు.
తిన్ను తిన్నుండేదాన్ని అండర్ అంటారు. అది ఇంగ్లీష్ మేడం ఏం పిలిచింది?
అవునా?
అండర్ గ్రౌండ్, అండర్ గ్రౌండ్.
ఏయ్ ఆర్నా, జిట్టు తల్లి, ఆర్నా, నువ్వు ఇంటికాడ లేనప్పుడు అస్సలు చెప్పిన మాట వింటంలా.
ఎందుకే
ఒకటేమైనా ఫోన్లు చూస్తూనే ఉంది.
ఏ ఫోన్ ఎందుకు? నాన్న ఇప్పుడు నాన్న ఏం చెప్తున్నా, నేను చేస్తున్నాను కదా. గుడ్లు మట్టి పెడుతుంది, నేను వెళ్ళి బీరువాలో పెడుతున్నా. వాటర్ పట్టమని చెప్తుంది, పెడుతున్నా. సండే ఉన్నప్పుడు నా ఏం పని చేస్తా చేస్తున్నా, బయటికి వెళ్ళి ఏమైనా సరుకు తేవాలంటే
పిలిస్తే కూడా అసలు ఆ పలకటంలా.
ఎందుకే?
వాటర్ బాటిల్ దేవే నువ్వు, నేను వాటర్ పడతాను అని చెప్పి అంతసేపు పిలిచాను, అసలు రాలా.
అవునా
వచ్చావావే?
కాలే
అదిగో చెప్పిన మాటే వింటంలా.
ఏం తెలివా చెప్పినట్టు ఉంటున్నా. నేను లేనప్పుడు నేను లేపినప్పుడు
చూడండి నన్ను కొట్టుద్ది. ఏయ్
ఒక్కడేసాను అనుకో పడతావు.
కొట్టబాక జిట్టు తల్లి. లేదులే, సారీ చెప్పు జిట్టు తల్లి.
సారీ.
అయితే నువ్వు చెప్పిన మాట వినాలి కదా అన్నయ్య ఏంటల్లా. ఇప్పుడు నేను బయటకు తీసుకెళ్ళి సపోటాలు తీయించేదా ఆర్నా? మనం అక్కడ చూసొచ్చిల్లా స్కూల్ దగ్గర వెళ్దామా? వెళ్ళిపోయిందండి వాటరు. కళ్ళల్లో వాటర్ వెళ్ళిపోయాయా? ఉండాయా పోయాయా?
ఉన్నాయి.
ఉండాయా? ఇప్పుడు సపోటాలు తెచ్చిస్తే
చెప్పసాము.
ఈ బైక్లో ఒకటి.
ఉండవు
ఆర్నా సపోటాలు తీస్తే
ఉండవు.
చెప్పువే.
చెప్పనా? ఏదో మండి పడితే నీకు.
పుచ్చకాయ
మనము జాగ్రత్త చూసుకుంటున్నాం.
జాగ్రత్తగా చూసుకుంటావా? అంటే నువ్వు తినవా? తినవా?
తిననే.
నువ్వు తింటావా? ఏదైనా తినేస్తుందండి ఈక్షిత్, అట్లా కాదు. కానీ పుచ్చకాయ తిందు అది, అందుకే దానికి చిన్న బాక్సులు వేసా. శబ్దం వస్తుంది ఎక్కరవ్వా, ఏమనుకోబాకండి. సాయి బల్లా ఇస్తున్నాడు. బయట కూర్చొని తింటున్నారు.
ఏ ఎందువా
చూడు ఏం చేస్తుందో. అట్లాగా తినేది. అందుకే నిన్ను అన్నయ్య కొట్టేది. జిట్టు తల్లి నిన్ను మిమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు.
ఆమా రోజు అది నేను స్కూల్కి వెళ్ళినప్పుడు ఎవరు నేను ఇంట్లో వెళ్ళినప్పుడు మాట వినమని చెప్తే మా సాయంత్రం ఇంటికి వస్తాను కదా, అప్పుడు చెప్పు నాకు.
చెప్తా, అందుకే ఇప్పుడు చెప్పా.
నేను పాపకి చెప్పేసా ఫోన్, పాప వస్తాడుదా అప్పుడు చెప్తా పాపకి.
ఇట్లాగే చెప్పేసామా? ఏ అర్నా
చెప్పేస్తే కొడతాడు, బాగా కొట్టి హాస్టల్ వేస్తాడు.
పప్పాకి ఫోన్ చేసి చెప్పామా?
చెప్పితేనామా ఇప్పుడు
చెప్పినాను చెప్పినాను
చెప్పేదా?
చెప్పుకోండి తప్పింది.
వద్దా? చెప్పిన మాట వింటావా?
ఉండు
వినేస్తావా? ఇవి వినపోతే
మళ్ళీ పప్పు చేయాలి,
ఇటు చూడు, చెప్పిన మాట వినపోతే
కొట్టాలి.
నేను నీ మాట
నా మాట వినేస్తావా? పెద్దగా చెప్పు, వాళ్ళకి వినపట్లేదంట. అక్కడ ఒకరు అదో అదో అవుతుంది.
నీ మాట విన్నామా?
నా మాట వినేస్తావా? ప్రామిస్? ఇంట్లో పని అంతా చేస్తావా? ఏమేం పనులు చేస్తావా?
గుడ్లు బియ్యాలు పెట్టి వాటర్ పట్టుకుంటా.
గుడ్డలు.
ఇప్పుడు
ఆ అబ్బాయి ఈయన ఎంతసేపు అరుస్తాడు చెప్పు. ఏ గుడ్డలు ఎక్కడ పెడతావా?
బీరువాలు
బీరువాలో పెడతావా? ఇంకేం పని చేస్తావా?
వాటర్ పడుతుంది.
వాటర్ పట్టేస్తావా? అదిగో మళ్ళీ ఆటో వచ్చింది.
సరే కానీ బాయ్ చెప్పవే.
మాకు రోడ్డు ఎమ్మిటే ఇల్లు అండి,
బాయ్.
బాయ్ బాయ్.
అన్నీ వస్తూ ఉంటాయి. బాయా మిమ్మల్ని మీకు
లైక్ చేయండి, షేర్ చేయండి, చెప్పేసి లైక్ కొట్టండి. Bye bye.
Bye bye. Thanks అండి, మా పాప వాళ్ళని చాలా సపోర్ట్ చేస్తున్నారు మీరు,
చేయండి. నా పాప చాలా
నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు
మీరు చేప చెప్ప చేస్తున్నారు.
చేస్తున్నారు అక్క అయిపోయింది ఈక్షితది.
ఫినిష్ అండి.
ఏ అన్న చెప్పు. అక్క,
ఇంకా ఉన్నాయా
అక్క,
అన్న, అన్నయ్య, అంకుల్,
అన్నయ్య, అంకుల్,
మామయ్య,
మామ? ఇంకా ఉన్నాయి వాటర్
మమ్మయ్య,
ఆంటీ,
వాటర్ ఇంకా ఉందా?
ఆంటీ,
అందరికీ నా thanks
dance Dance
thanks. నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు.
మామూలు చెప్పి చెప్తున్నారు.
ఇంకా మీ సపోర్ట్ నాకు కావాలా.
ఇంకా నీ చెప్పుతున్నాను.
ఎక్కువ ఎవరు చూస్తారు నీ వీడియోలు? మామయ్యలు చూస్తారు.
మామయ్య చెప్తున్నారా?
ఇంకా
ఇంకా నువ్వు చెప్పమ్మా.
నేను చెప్పేదా? అక్కోళ్ళు చూస్తారు,
అక్క చూస్తున్నారు,
ఆంటీ వాళ్ళు చూస్తారు.
అంకుల్ చూస్తున్నారు. అమ్మా మండి చూసారా?
మళ్ళీ తెచ్చారు.
మామ ఈ చేసిన మళ్ళీ ఈ కొంచెం వేడి చేసుకుని పెట్టేస్తా మళ్ళీ.
వేరే గిన్నె తేపో, స్పూన్ తేపో, అట్లా చేయి పెట్టకూడదు.
నేను రోజు పెట్టేస్తున్నావా?
అవును కదా. ఇంక చెప్పేసి అయితే బాయ్ చెప్పేసి.
Bye guys.
Bye.
Bye అండి, మరొక వీడియోలో కలుసుకుందాం.
మళ్ళీ వీడియో కలుసుకుందాం. బాయ్.
అమ్మా
చిట్టి.
కట్ చేసేదా? Okay bye.